శుభ సాయంత్రం, అందరికీ నమస్కారం. ఈ చల్లని సమయంలో నాకు మాటి మాటికి జ్ఞాపకం వచ్చే ఒక సంఘటన, అంటే దాన్ని తలుచుకున్నప్పుడంతా నేను నవ్వుకుంటూ ఉంటాను. అదేదో మీకు తెలుసుకోవాలని ఉందా? వినండి. నేను నైన్టీన్ సెవెంటీలో డిగ్రీ పూర్తి చేశాను. ఏప్రిల్లో, అక్టోబర్లో జాబ్ వచ్చింది. కుందుర్పి హై స్కూల్లో తెలుగు పండిట్గా జాయిన్ కమ్మని అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది. సరే వెళ్ళాను, జాయిన్ అయ్యాను. నాలుగు నాలుగున్నర సంవత్సరాలు పనిచేశా. నన్ను ఎవరో మిస్లీడ్ చేశారు. మిమ్మల్ని తీసేసి ట్రైనింగ్ అయిన వాళ్ళని వేస్తారు, మిమ్మల్ని రిమూవ్ చేస్తారని చెప్పారు. అలాంటి ఉద్యోగం ఎందుకని నేను తొందరపడి, అప్పట్లో మా హోటల్ మా మామగారి చేతికి వచ్చింది. ఆయన ఆరోగ్యం బాగలేకపోవడంతో దాని మేనేజ్మెంట్ తీసుకోమని మా అక్క కోరగా జాబ్ వదిలేసి హోటల్ బిజినెస్లో పడ్డా. ఒక రెండు సంవత్సరాలు గొర్రెతోక, బాడుగ లేదు, సొంత భవనం కానీ లేకపోతే చాలా నష్టమైపోయేవాళ్ళం. అప్పట్లో నేను హోటళ్ళు లీజుకి ఇచ్చేసి బీఈడికి, పండిట్ ట్రైనింగ్కి రెండింటికి అప్లై చేశా. పండిట్ ట్రైనింగ్ సీట్ వచ్చింది, ఇంటర్వ్యూకి రమ్మని. బీఈడి రాదా. సరే ఉదయాన్నే రెడీ అయ్యి, అప్పటికి నేను ఒక డెబ్భై ఐదు కేజీలు ఉంటా, హైట్ ఎనిమిది ఐదు తొమ్మిది, ఫైల్ తీసుకొని కర్నూలుకు బయలుదేరా. ఒంటి గంట దగ్గర చేరాను. భోంచేసి మూడు గంటలకి ఇంటర్వ్యూ. కాలేజీ వెతుక్కుంటూ వెళ్ళా. ఏదో అది ముస్లిమ్స్ స్కూల్లో నడుస్తుంది బీఈడి కాలేజ్. సరే రెండున్నరకంతా అక్కడున్నా. నేను వెళ్ళేసరికి attender, sir good morning sir, good morning sir అన్నాడు. వీడే నాకు గుడ్ మార్నింగ్ చెప్తాడు అనుకున్నా ఒకటి. లోపలికి వెళ్ళాను సార్, సార్ ఉన్నారు. లోపలికి పోయా. ఆయన సీనియర్ లెక్చరర్, ప్రిన్సిపాల్ పోస్ట్ ఖాళీగా ఉంది, ఆయన్నే ఇన్ఛార్జిగా పెట్టారు. అప్పటికే లోపల ఇద్దరు ముగ్గురిని ఇంటర్వ్యూ చేస్తున్నాడు ఒకే టైంలో ఆయన. ఈయన అడుగుతున్నాడు, వాళ్ళు చెప్పలేదు. నేను వెళ్ళి గుడ్ మార్నింగ్ సార్ అంటే నా వైపు చూసి ఎస్ కమింగ్ సార్ అని, please take your seat sir అన్నా. టక్ చేసుకొని బెల్ట్ వేసుకొని షూ వేసుకొని వెళ్ళాను కదా, ఎవరో ఆఫీసర్ అనుకున్నాడు. జంక్ వచ్చింది మనసులో, కూర్చున్నా. వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు, తిడుతున్నాడు. నేను క్యాండిడేట్ అని చెప్తే ఏమవుతుందో ఏమో. What can I do for you అంటే, I also came for interview sir అన్నాడు. I see, you go there, you produce your certificates and give joining report అన్నాడు. సరే వెళ్ళా, ఏదో పూర్తి చేసుకున్నా. ఆయన నేను I am also a candidate sir అన్నప్పుడు ఆయన ముఖం చూడాలి, ఎంత పొరపాటు అయిపోయింది. వచ్చిన ఇంటర్వ్యూకి వచ్చిన వాడిని గుడ్ మార్నింగ్ చెప్పి, సిడౌన్ అని చెప్పి, సార్ అని చెప్పి అని ఆయన ఎంత ఇబ్బంది పడ్డాడో అనేది తలుసుకొని నాకు నవ్వు వస్తూ ఉంటుంది. మీకేం నవ్వు రాలేదా? వస్తుంది. ఇలాంటి అనుభవం జరిగినప్పుడు అందరికీ నవ్వు వస్తుంది. శుభం భూయాత్.